పూర్ణి శారదతో భూమిని నువ్వు కోడలుగా చేసుకోవాలనుకుంటున్న విషయం గగన్ అన్నయ్యకి చెప్పావా అని అంటూ ఉంటే, భూమి మనసులో ఏముందో తెలియకుండా ఎలా చెప్పమంటావని శారద అంటూ ఉంటుంది. పోనీ భూమితో తనని నువ్వు కోడలుగా చేసుకోవాలనుకుంటున్న విషయం చెప్పావా అని పూర్ణి అడుగుతుంది. దాంతో శారద మీ అన్నయ్య మనసులో ఏముందో తెలియకుండా ఎలా చెప్పమంటావని అంటూ ఉంటే, అలా అటు తెలియకూడదు ఇటు తెలియకూడదు అని నువ్వు అటు ఇటు కాకుండా మాట్లాడకమ్మా, ఇప్పుడే స్ట్రైట్గా భూమికి ఫోన్ చేసి తన మనసులో ఏముందో అడుగుదామంటూ పూర్ణి భూమికి ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు శారద భూమితో మాట్లాడుతూ, అమ్మ భూమి తిన్నావా, టాబ్లెట్స్ వేసుకున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు పూర్ణి శారద చేతిలో నుండి ఫోన్ లాక్కొని, చూడు భూమి ఇదంతా కాదు, స్ట్రైట్గా నిన్న ఒక విషయం అడగాలనుకుంటున్నాను, మా అమ్మ నిన్ను కోడల్ని చేసుకోవాలనుకుంటుంది, నీకు ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భూమి ఆనందపడిపోతూ ఉంటుంది. అదే మా గగన్ అన్నయ్యకి నేను ఇచ్చి మా అమ్మ పెళ్లి చేసి తనకు కోడలుగా తెచ్చుకోవాలనుకుంటుంది, నీకు ఇష్టమేనా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి గగన్ వస్తాడు. జరిగిన విషయం తెలుసుకొని, అయినా నా అభిప్రాయం ఏంటో తెలుసుకోకుండా మీరు అలా ఎలా అడుగుతారు అంటూ పైకి నటిస్తూ ఉంటాడు. ఇంతకీ భూమి ఏం చెప్పింది అంటూ ఆరాటంగా అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శారద పూర్ణి ఇద్దరు సంతోషంగా భూమి ఓకే చెప్పిన విషయం గగన్కి చెప్పడంతో గగన్ కూడా ఆనందపడిపోతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.